Welcome to our channel. కుజచంద్రుల యొక్క కలయిక ఈ రాశుల వారికి రాజయోగం రాబోతుందని పండితులు తెలియజేస్తూ ఉన్నారు. జ్యోతిష శాస్త్ర ప్రకారం 12 రాశుల్లోని సంచారం చేస్తూ గ్రహాలు ఒక నిర్దిష్ట సమయంలో తమ స్థానాన్ని మార్చుకుంటూ ఉంటాయి. గ్రహాల సంచారం, రాశుల్లో గ్రహాల సంయోగం వల్ల 12 రాశులపై మంచి చెడు ప్రభావం ఉంటుంది. కర్కాటక రాశిలో జరుగుతున్న కుజచంద్ర సంయోగము ద్వాదశ రాశుల వారికి ఎలాంటి ప్రభావం చూపిస్తుందో తెలుసుకుందాం. కర్కాటక రాశిలో మహాలక్ష్మి రాజ్యం ఏర్పడుతుంది. త్వరలో కుజుడు తన రాశిని మార్చుకుని కర్కాటక రాశిలో ప్రవేశిస్తాడు. ప్రస్తుతము కర్కాటక రాశిలో చంద్రుడు కూడా సంచరిస్తూ ఉన్నాడు. ఈ నేపథ్యంలో కుజచంద్రుల సంయోగంతో కర్కాటక రాశి వారికి మహాలక్ష్మి రాజయోగము ఏర్పడుతుంది. ఈ మహాలక్ష్మి రాజయోగం వల్ల కొన్ని రాశులకు చెందిన వ్యక్తులు ఏది పట్టినా బంగారం అవుతుంది, అదృష్టవంతులు అవుతారు. వీరు ఏ పని మొదలుపెట్టినా విజయం అవుతుంది. ఆ రాశులు ఏంటో తెలుసుకుందాం. కన్యా రాశి వారు కర్కాటకంలో ఏర్పడిన మహాలక్ష్మి రాజయోగం కర్కాటక రాశి వారికి మంచి లాభదాయకంగా ఉంటుంది. ఈ రాశికి చెందినటువంటి వ్యక్తులు మహాలక్ష్మి రాజయోగంతో పట్టిందల్లా బంగారమే అవుతుంది. ఏ పని మొదలుపెట్టిన విజయాన్ని సాధిస్తారు. ఊహించిన విధంగా ఆర్థిక లాభాలను పొందుతారు. ఉద్యోగంలో పురోగతి ఉంటుంది. వ్యాపారులకు కొత్త వ్యాపారాలు లాభదాయకంగా ఉంటాయి. అన్ని రంగాల వారు శ్రమకు తగిన ప్రతిఫలాన్ని అందుకుంటారు. లక్ష్మీదేవి కటాక్షంతో అన్ని కోరికలు నెరవేరుతాయి. శ్రీ లక్ష్మీ అష్టోత్తరం పఠించడం శుభప్రదం. తులారాశి వారికి కర్కాటకంలో ఏర్పడిన మహాలక్ష్మి రాజయోగం తులారాశి వారికి అదృష్టాన్ని ఇస్తూ ఉంటుంది. ఉద్యోగులు మంచి విజయాన్ని అందుకుంటారు. కొత్త అవకాశాలు, ఆదాయ వనరులు ఏర్పడతాయి. చాలా కాలం నుంచి పరిష్కారం కాని సమస్యలు పరిష్కారం అవుతాయి. ఉద్యోగుల మార్పు కోరుకునే వారి ప్రయత్నాలు ఫలిస్తాయి. అన్ని రంగాల వారికి శుభ సమయము. ఆస్తిని వృద్ధి చేస్తారు. కుటుంబ జీవితం సంతోషంగా ఉంటుంది. కనకధార స్తోత్రం పారాయణం చేస్తే మంచి ఫలితాలు కలుగుతాయి. మకర రాశి వారికి కర్కాటకంలో ఏర్పడిన మహాలక్ష్మి రాజయోగం వల్ల ప్రయోజనం పొందే మరో రాశి మకర రాశి. రాశికి మహాలక్ష్మి రాజయోగం వల్ల సుఫలితాలు పొందుతారు. వృత్తి వ్యాపారాలు లాభదాయకంగా ఉంటాయి. మునుపెన్నడూ చూడని అధిక లాభాలు పొందుతారు. ఉద్యోగస్తులకు ఉద్యోగాల పురోగతి ఉంటుంది. పదోన్నతులు, జీతం పెంపు వంటి ప్రయోజనాలు ఉంటాయి. కుటుంబ సభ్యులతో సంతోషంగా గడుపుతారు. కృషికి తగిన గుర్తింపు వస్తుంది. కీర్తి ప్రతిష్టలు పెరుగుతాయి. వీడియో నచ్చితే లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.